అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతమునందలి శాంతి పర్వం తృతీయాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి మహాభారత కథను చెప్తున్నాడు. ఓ జనమేజయ మహారాజా, భీష్ముడు ధర్మరాజునకు అనేక ధర్మ సూక్ష్మాలను వివరిస్తున్న సందర్భంలో ధర్మరాజు, పితామహ, ఎవరిని నమ్మితే మనశ్శాంతి కలుగుతుంది, ఎవరిని నమ్మితే కష్టాల పాలవుతామో అందరినీ నమ్మతగునా, లేక ఎవరిని నమ్మతగదా, ఎవరినీ నమ్మకూడదా అని అడిగాడు. అందుకు సమాధానంగా భీష్ముడు, ధర్మనందన, పూర్వం బ్రహ్మదత్తుడు అనే రాజు ఒక చిలుకను పెంచి దానితో స్నేహంగా ఉండసాగాడు. ఆ చిలుకకు ఒక పిల్ల పుట్టింది. ఆ పిల్లతో రాజకుమారుడు ఆడుకుంటూ ఉండేవాడు. ఆ చిలుక తన పిల్లతో సమానంగా రాజకుమారుణ్ణి చూడసాగింది. ఒకరోజు చిలుక బయటకు వెళ్ళిన సమయంలో రాజకుమారుడు ఆ చిలుక పిల్లను చంపివేశాడు. చివరికి తిరిగి వచ్చిన చిలుక ఏడుస్తూ ప్రతిరోజు పండ్లు ఫలాలు తెచ్చి తన బిడ్డతో సమానంగా చూసినందుకు రాజకుమారుడు నిర్దాక్షిణ్యంగా చంపివేశాడు. రాజబిడ్డలకు జాలి దయ ఉండవేమో, నాకు మాత్రం జాలి ఎందుకు ఉండాలి అని రాజకుమారుని కళ్ళని తన వాడి అయిన గోళ్లతో పొడిచి గుడ్డివాడిని చేసి రాజు ముందుకు వచ్చి, రాజా, నీ బిడ్డ నిర్దాక్షిణ్యంగా నా బిడ్డను చంపి పాపం చేసి ఫలితం అనుభవిస్తున్నాడు కనుక ఇక నేను ఇక్కడ ఉండడం తగదు, కనుక నేను వెళ్ళిపోతున్నాను అని పలికింది. ఆ రాజు చిలుక, నీవు ఏ పాపం చేయలేదు కనుక నీకు పాపం అంటదు, నీవు వెళ్ళకు, మనం ఎప్పటిలా స్నేహంగా ఉంటాం అన్నాడు. చిలుక, రాజా, నేను నీ కుమారుని కళ్ళు పొడిచినందుకు నీకు నా మీద అంతర్లీనంగా కోపం ఉండకపోదు కనుక నీతో స్నేహం నాకు ఆపత్కరం, కనుక మన స్నేహం అసంభవం అని చెప్పింది. రాజు, చిలుక, నీ పిల్లను నా కొడుకు చంపినందుకు ప్రతిగా నీవు నా కుమారుని కళ్ళు పొడిచావు, ఆ విషయం అంతటితో తీరింది. నేను నీ వంటి మంచి స్నేహం వదల్లేను అన్నాడు. చిలుక, రాజా, ఒకసారి స్నేహం చెడిపోయిన తరువాత తీయని మాటలతో ఆ పగ మరచినా చివరకు కీడు రాక మానదు. రాజా, పగ 5 రకాలుగా ఉంటుంది. పరుల భూములు ఆక్రమించుకోవడం వల్ల కానీ, దాయాదుల మధ్య ఆస్తి తగాదా వల్ల కానీ, ఆడవాళ్ళు మాటామాట అనుకోవడం వల్ల కానీ, మరొకరికి తీవ్రమైన ఆపద కలగడం వల్ల కానీ పగ పుడుతుంది. ఒకసారి పుట్టిన పగ నివురు కప్పిన నిప్పులాగా అలాగే రగులుతూ ఉంటుంది కానీ చల్లారదు. పగ కనిపించలేదని పగవాడిని నమ్మితే వినాశనం తప్పదు. ఒకసారి పగ పుట్టిన తరువాత తల్లిదండ్రులైనా, అన్నదమ్ములైనా, కన్న బిడ్డలైనా, ప్రాణ స్నేహితులైనా నమ్మరాదు. కనుక మీ తీయటి స్నేహం నమ్మి నేను నీతో స్నేహం కొనసాగించలేను అని పలికింది. రాజు, చిలుక, కాలవశం వల్ల మంచి చెడు జరుగుతుంటాయి, వాటిని నియంత్రించలేం కదా. నీ వంటి స్నేహితుణ్ణి నేను వదల్లేను అన్నది అని రాజు అన్నాడు. చిలుక, రాజా, నువ్వు నాతో ఎంతో సౌమ్యంగా మాట్లాడుతున్నా ఆ మాటల వెనుక నాకు పగ, ద్వేషం కనపడుతున్నాయి. నేను నీతో స్నేహం చేయలేను అని చెప్పి చిలుక ఎగిరిపోయింది. కనుక ధర్మరాజా, రాజు తన వారిని కానీ, మిత్రులను కానీ, ప్రజలను కానీ నమ్మకూడదు అని చెప్తాడు భీష్ముడు. ధర్మనందన, ఈ సందర్భంలో కణికుడు శత్రుంజయుడు అనే రాజుకు చెప్పిన విషయం వివరిస్తాను విను. రాజు బయటకు తీయగా మాట్లాడుతూనే లోపల కరుగ్గా ఉండాలి. అందరినీ నమ్మినట్లే ఉండాలి కానీ ఎవరినీ నమ్మకూడదు. దాయాదుల సాయంతో రాజ్యాన్ని జయించి తరువాత వారికి తగిన పారితోషికం ఇవ్వాలి. అంతేగాని వారిని నమ్మి దగ్గరగా ఉంచుకోకూడదు. అవసరానికి రాజు శత్రువును తలకెక్కించుకొని అవసరం తీరగానే కుండలా నేలకేసి కొట్టాలి. మద్యపానం, జూదం, వేట, స్త్రీలోలత్వం రాజులకు వినోద సాధనం, కానీ మితిమీరక ఉండాలి. రాజు ఒక కార్యం తలపెట్టిన అది పూర్తయ్యే వరకు ఎవరికీ తెలియనివ్వకూడదు. ఒకవేళ తెలిసినా తెలియనట్లు, చూడనట్లు, విననట్లు ఉండాలి.
రాజుకు ఇష్టం లేని పనిని అదుగో చేస్తాను, ఇదిగో చేస్తాను అని కాలయాపన చేయాలి. తరువాత ఎలాగైనా చేయక విడవాలి. అత్యంత గర్వంతో విర్రవీగేవాడిని, కార్యకార్య విచక్షణ లేనివాడిని, మంచి చెడు తెలియని వాడిని, చెడు మార్గంలో నడిచేవాడిని గురువైనా సరే వదలక దండించాలి. తీరని అప్పు, ఆరని నిప్పు, పూర్తిగా తీరని పగ ఎప్పటికైనా కీడు చేస్తాయి. మృదుత్వంతో ఏదైనా సాధించవచ్చు, సామరస్యంతో శత్రువునైనా నాశనం చేయవచ్చు. కనుక మృదు స్వభావులు ఉత్తములు, అది ఉత్తమ గుణం అన్నాడు. ధర్మరాజు, పితామహ, ధర్మభ్రష్టత్వం కలిగినప్పుడు కరువు కాటకాలు సంభవిస్తాయి. అప్పుడు ద్విజులైన బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఎలా బ్రతకాలి అని భీష్ముణ్ణి అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, త్రేతాయుగం ద్వాపరయుగ సంధిలో 12 సంవత్సరాల కాలం తీవ్రమైన కరువు సంభవించింది. నదులు, చెరువులు, పచ్చిక బయళ్ళు, చివరకు అడవులు కూడా ఎండిపోయాయి. ఆహారం దొరకక జంతువులు చచ్చిపోసాగాయి. రాజులు ప్రజల వద్ద ఉన్న ధాన్యాలను పన్నుల రూపంలో దోచుకున్నారు. బలవంతులు బలహీనులను దోచుకోసాగారు. బ్రాహ్మణులు ధర్మం తప్పి ప్రవర్తించసాగారు. యజ్ఞయాగాదులు ఆగిపోయాయి. ఆకలికి తాళలేక జనం చనిపోసాగారు. ఆ సమయంలో విశ్వామిత్రుడనే మహర్షి ఆకలికి తట్టుకోలేక ఆహారం కోసం వెతుకుతూ సాయం సమయానికి ఒక పల్లెను చేరుకున్నాడు. విశ్వామిత్రుడు క్షుద్బాధతో సొమ్మసిల్లి పడిపోయాడు. అతని పక్కన ఒక కుక్క శరీరం పడి ఉంది. దాని చర్మం ఒలిచి మిగిలిన శరీరం అక్కడ ఎండబెట్టారు. ప్రాణం పోయే సమయంలో కుక్క మాంసభక్షణం చేయడం పాపం కాదని కుక్క మాంసం దొంగిలించబోయాడు. అక్కడ ఉన్న ఒక చండాలుడు అది చూసి, అయ్యా, నీవెవరు? ఈ పనికి ఎందుకు పూనుకున్నావు అని అడిగాడు. విశ్వామిత్రుడు, అయ్యా, నా పేరు విశ్వామిత్రుడు. ఆకలితో ఉన్నాను. చాలా రోజులుగా ఆహార పానీయాలు లేకుండా ఉన్నాను. ప్రాణాలు నిలుపుకోవడానికి కుక్క మాంసం తిన్నా తప్పు లేదనుకుని ఈ కుక్క మాంసం తీసుకుంటున్నాను. అగ్ని పవిత్రుడు అయినా సర్వభక్షకుడు కదా, అలాగే నేను అని చెప్పాడు. మహాత్మా, అన్ని మాంసాలలోకి కుక్క మాంసం నీచమైనది. దానిని మీలాంటి తాపసులు తీసుకోవడం దోషం కాదా అని అడిగాడు. బ్రహ్మ అండగా ఉన్న నాకు ఏ పాపం అంటదు. ముందు ప్రాణాలు నిలుపుకోవడం ముఖ్యం. బ్రతికి ఉంటే యజ్ఞయాగాదులు చేసి పాప పరిహారం చేయవచ్చు. నాకు జీవనాధారమైన కుక్క మాంసం వదలను అన్నాడు. మహాత్మా, కుక్క మాంసం తినడం అధమాధమం. మీ వంటి తాపసులు అలాంటి పని చేయవచ్చా అని అడిగాడు విశ్వామిత్రుడు. అయ్యా, అగస్త్య మహాముని రాక్షస మాంసం తిన్నా అతని ప్రతిష్ట తగ్గలేదు కదా అని అన్నాడు. చండాలుడు, అగస్త్యుడు రాక్షస బారి నుండి మానవాళిని రక్షించడానికి రాక్షస మాంసం మేక మాంస రూపంలో తిన్నాడు. మీరు మీ ఆకలి మాత్రం తీసుకోవడానికి కుక్క మాంసం తినాలని అనుకుంటున్నారు. మీరు అగస్త్యుడు ఒకటి ఎలా అవుతారు అని అడిగాడు. విశ్వామిత్రుడు, పోయి బ్రహ్మజ్ఞానానికి ఆలవాలమైన ఈ దేహం కోసం ఏమి చేసినా పాపం కాదు, అడ్డులే అన్నాడు. చండాలుడు, మహాత్మా, దొరికిన ఆహారం వదలలేక ఇలా అంటున్నావు, కానీ దీనివల్ల మీ తేజస్సు క్షీణించదా అన్నాడు. విశ్వామిత్రుడు, అయ్యా, నేను బ్రతకాలని అనుకుంటున్నాను, నాకు ఆ మాంసం ఇవ్వు. నేను నిన్ను అడిగి తీసుకుంటున్నాను కనుక నాకు దొంగతనం చేసిన పాపం అంటదు అన్నాడు. అందుకు చండాలుడు, మహానుభావ, ఎంతో పుణ్యాత్ములైన మీరు అధముడినైన నా వద్ద దానం పుచ్చుకొనుట ధర్మమా? నేను ఇంతకంటే కాఠిన్యం వహించలేను. ఇదిగో కుక్క మాంసం, మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అన్నాడు. విశ్వామిత్రుడు కుక్క మాంసం తిని ప్రాణాలు నిలుపుకున్నారు. ఆ తరువాత వానలు కురిశాయి, చెట్లు చిగురించాయి, పంటలు పండాయి, కరువు దూరమైంది. విశ్వామిత్రుడు కుక్క మాంసం తిన్న పాప పరిహారం చేసుకున్నాడు. కనుక ధర్మనందన, ఆపత్కాలంలో ఏ తప్పు చేసినా దోషం లేదు అన్నాడు. మిగిలిన కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.